హలో అండి, హాయ్, హ్యాపీ తొలి ఏకాదశి మీ అందరికీ కూడాను. మీ అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడే పూజ అదంతా అయిపోయింది, ప్రసాదం చేస్తున్నాను. ప్రసాదం పెట్టేసి హారతి ఇచ్చేసి సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి ఈరోజు నేను red colour Chanderi cotton sari అయితే కట్టుకున్నాను. Sorry, gold colour Chanderi cotton sari అయితే కట్టుకున్నానండి. బ్లౌజ్ వచ్చేసి నేను ఇది పేరప్ చేసుకున్నా. దీని మీదకి రాణి కలర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఒకటి వచ్చేసి గ్రీన్, రెండోది వచ్చేసి ఇదిగోండి ఇది. ఎంత బాగుంటాయంటే చాలా చాలా బాగుంటాయండి. శారీ వేర్ చేస్తే సూపర్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది ఒక కలర్. సో ప్రైస్ చాలా చాలా తక్కువ అండి. జస్ట్ ఓన్లీ మీకు ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ నిండా మీకు హెవీగా వర్క్ వచ్చేస్తుంది, కిందన గోటాపత్తి లేస్ అయితే వస్తుందన్నమాట. చాలా చాలా బాగుందండి. ఒకసారి మొత్తం షేర్ చేస్తాను. సో ఇది దీని మీద కూడా ఈ కలరే వచ్చింది బ్లౌజు. సో చాలా బాగుంది బ్లౌజ్ కూడా చూడండి. మీకు హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి
నేను వేసుకున్నది గోల్డ్ కలర్ కదండి. గోల్డ్ కలర్ ఎప్పుడైనా కానీ సూపర్. ఇంకా చాలామందికి కలర్స్ అడుగుతూ ఉంటారనమాట. సో వాళ్ళందరికీ ఇంకో 2 కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకటి కనకాంబరం కలర్ అవైలబుల్ ఉంది, ఇంకొకటి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది. ఇవన్నీ పేస్టల్ కలర్స్ కాబట్టి చాలా బాగుంటాయి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే 699 కాబట్టి ప్రైస్ చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. తక్కువ ప్రైస్. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టేసి కొనుక్కోండి. అందులో బ్లౌజ్లో కూడా మంచి హెవీ వర్క్ ఉంది. ఇప్పుడు మనం ఇంకా వ్లాగ్లోకి వెళ్దాం. తొలి ఏకాదశి కదండి. నేను వచ్చేసి అంటే ఇక్కడ ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ది అని చెప్పి నేనైతే పువ్వులు తీసుకున్నానండి. మన ఇంటి దగ్గరికే వచ్చేస్తే మనం ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదనమాట. పువ్వులు ఇవన్నీ తీసుకోవడానికి చక్కగా పొద్దున్నే ఆవిడ వచ్చింది, వచ్చి డోర్ కొడతారు. సో మనం వెళ్ళి ఆకుకూరలు కూడా వస్తాయండి. ఇంకా అత్యవసర పరిస్థితిలో బాగా హెల్ప్ అవుతాయి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం మనము తెచ్చుకోవడం బెస్ట్, ఎందుకంటే వాళ్ళ మీద మనం డిపెండ్ అవ్వలేం కదా. సో కానీ ప్రతి మంగళవారం అట్లా మనకి ప్యాకెట్లు ప్యాకెట్లు చేసుకొని ఇక్కడికి ఆకుకూరలు వీళ్ళందరూ వస్తారు. ఫెస్టివల్స్ అప్పుడు ఫ్లవర్స్ అవి వస్తాయంట. ఈరోజు అంటే మనం కొత్తగా వచ్చాం కదండి, ఈరోజు నేను అడిగాను వాళ్ళని. సో ఇంకెట్లా పెట్టాలి ఏంటి అని చెప్పి ఇక్కడ చూస్తున్నాను. ఇంక మనం ఏమి స్క్రూలు ఇవన్నీ పెట్టే పని లేకుండా ప్రశాంతంగా ముందే ఉన్నాయి కాబట్టి ఇక్కడ వేసేస్తున్నానండి. కానీ ఈ మెష్ డోరు ఎలా తీయాలి ఏంటి అని చెప్పి చూస్తున్నాను అనమాట. ఈ డోర్ తీసే కొంది పువ్వులు ఎక్కడ సాగిపోతాయా అని చెప్పి నాకైతే ఉంది.
ఈరోజు ఏంటి అంటే అమ్మ లేదు కదండీ! చాక్ పీసులు ఎక్కడో పెట్టేసింది. ఇంటి ముందు ముగ్గేద్దామంటే అబ్బా! వెతికి, వెతికి, వెతికి ఇంక నా పనైపోయిందండి. లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని గిన్నెలవి కడిగి నెక్స్ట్ సో తడిగుడ్డంతా పెట్టేస్తే ఇల్లంతా నీట్‌గా ఉంటది కదండీ మంచిగా. నేను రోజు అంటే ఒక 2, 3 డేస్ నుంచి రోజు చేసుకుంటున్నానండి. వీలైతే సాయంత్రం గూడా నేను పూజ అనేది చేసుకుంటున్నా. ఇంకా యోమిక, గగన్ వచ్చేసి నా జుట్టు లాగడం, నెక్స్ట్ నా డ్రెస్ లాగడం, నా చీర లాగడం అది ఇది చేస్తున్నారు. సో, అందుకే ఇంక నేనైతే ఇంక అబ్బా! ఇంక నా వల్ల కాదులే, ఇంకా విప్పేయాలి అని చెప్పి చీర చేంజ్ చేసేసుకున్నానండి. ఇంట్లో ఏదన్నా పనుంటే మనకి అవ్వదు కదా! సో, అందుకు ఈ డ్రెస్ ఎప్పుడుదో తెలుసా? బాగా లూజ్ అండి ఈ డ్రెస్. నాకు అప్పుడు లూజ్‌గానే ఉంది. ఇప్పుడు లూజ్‌గానే ఉంది. ఒక 5 ఇయర్స్ బ్యాక్ డ్రెస్ అండి ఇది. 5 to 7 years back dress అనమాట. ఇప్పటికి గూడా ఈ డ్రెస్ అంటే అప్పుడు నేను ఒకసారి ఏసుకున్నాను అంతే, మళ్ళీ ఇప్పుడు ఏసుకున్నాను. ఇప్పటికి గూడా ఈ డ్రెస్సు చెక్కు చెదరలేదనమాట. అలానే ఉందండి. ఇంకా యోమిక కూడా రెడీ అయిపోయింది చూడండి ఇక్కడ. సో, నిన్న నేను ఈ వర్క్స్ అన్నీ చేసుకున్నానండి. మీకు ఒక విషయం షేర్ చేయాలి. చూడండి బుడ్డది చూడండి ఏం చేస్తుందో. సో, కొరియోగ్రాఫర్ వచ్చేసి గగన్, కొరియోగ్రాఫర్ కాదు కెమెరామెన్ వచ్చేసి గగన్ అండి. గగన్ బాగా తీస్తాడు వీడియోస్ అయితే. వీడికి కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంది వీడియోస్ ఇదంతా తీయడం. సో, ఇంకా నేనైతే పాయసం చేశాను అనమాట. మీకు కూడా చూపిస్తాను. తొలి ఏకాదశి కదా, అంటే ఇంటికి వచ్చాక వచ్చిన ఫస్ట్ పండుగ అని చెప్పి నేను చేసుకున్నానండి పూజ ఈరోజు మాత్రం. బయట పువ్వులు అవి కూడా తీసుకొని గుమ్మాలకి అది వేశాను. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి, రియల్లీ రియల్లీ. తర్వాత తర్వాత చూడండి అసలు ఎలా చేంజ్ చేస్తాను, ఇంటిని అసలు ఎలా మారుస్తానో కూడా చూడండి. నాకు అసలు ఫుల్ ఇంట్రెస్ట్ అనమాట ఇంటిని అందంగా పెట్టుకోవడం. చూడండి ఎలా హారతి తీసుకుంటుంది చూడండి బుడ్డదసలు. మామూలుగా కాదండి. నేను ముందు రోజు నైట్ కూడా సరిగ్గా నిద్రపోలేదండి. ఫేస్ అంతా కూడా వాచిందనమాట. సరిగ్గా నిద్రపోకపోతే ఫేస్ అంతా నాకైతే ముందు నుంచి కూడా ఉందన్నమాట ఫేస్ అది వాయడం. సరే రారా నువ్వు హారతి తీసుకోరా అని చెప్పి నేను గగన్ని పిలిచాను అనమాట. హారతి అది తీసుకుంటున్నాడు. మనం రోజు పాలు వేయించుకుంటామండి. పాలు కూడా చక్కగా ఇంటికి వచ్చి వేసేసి వెళ్తారు. పాల ప్యాకెట్ గేదె పాలండి. పిల్లలిద్దరూ తాగుతారనే ఉద్దేశంతో గేదె పాలే తీసుకుంటాను నేను ఎక్కువ శాతం. కానీ పెరుగు మాత్రం నచ్చట్లేదండి. పెరుగు వచ్చేసి ఏంటి అంటే నాకెందుకు అదొక రకమైన స్మెల్ వస్తుంది అన్నట్టు అనిపిస్తుంది గేదె పాలది. కానీ ప్యాకెట్ పెరుగు అంత బెటర్ కాదు. కానీ ప్యాకెట్ పెరుగే తినాలనిపిస్తుందండి. పెరుగు తినడం నేను చాలా తక్కువ. అందులో ఈ పాలల్లో వచ్చిన పెరుగు తినాలంటే అస్సలు అవ్వట్లేదండి. కానీ నాన్న బాగానే తింటాడు, అమ్మ కూడా కొంచెం పర్లేదు. నాకైతే పెరుగు ప్యాకెట్ బాగా అలవాటైపోయి పాలల్లో వచ్చిన పెరుగు తినాలంటే అస్సలు అవ్వట్లేదండి. ఆ పెరుగు వచ్చేసి ప్యాకెట్ పెరుగు కదా, మనకంత స్మెల్ అనిపించదు. బట్ ఇది మాత్రం నాకు కొంచెం స్మెల్ అనిపిస్తుంది. బుడ్డది చూడండి, కొత్త డ్రెస్సే కొత్త డ్రెస్సే అని అడిగిందనమాట. సో చూసి కొత్త డ్రెస్ అనేది వేశాను.
చాలా ఇష్టమండి యోమికి. అసలు డ్రెస్సులు అవన్నీ ఏసుకోవడం. అట్లా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తదనమాట. తనే ఎంచుకుంటది. అమ్మ నాకు ఈ డ్రెస్సెయి, ఈ డ్రెస్సెయి అని చెప్పి అడుగుతది. బక్కది. అసలు ఏం లావు రాదండి. అలానే ఉంటది. చిన్నప్పుడు నేను కూడా అలానే ఉంటాను. చాలామంది అనుకుంటారు, ఏంటి స్రవంతి అన్నం పెట్టట్లేదా అనుకుంటారండి. ఏం లేదండి, సింపుల్‌గా చేసామనమాట పాయసం అయితే. పాలున్నాయి కదా! ఎటు లీటర్ పాలున్నాయి. ఆ లీటర్ పాలలో చాలా పాలు ఒక 45% వేసేసానండి. వేసేసి ఇంక సింపుల్‌గా మనకయిపోయేది పాయసమే గదా! అప్పటికి వచ్చేసి ఇంకా చాలా టైర్డ్ అయిపోతున్నాను అని అనిపిచ్చింది. సో, అది అమ్మున్నప్పుడు అమ్మకి తెలుసు కదా! చాక్ పీసులు ఎక్కడున్నాయి ఏంటి అని జెప్పి. అమ్మున్నప్పుడు అమ్మేసేసేది ముగ్గు. అమ్మ ఎక్కడికెళ్ళిందని అడుగుతున్నారు గదా చాలామంది. సో, అమ్మొచ్చేసి ఊరెళ్ళిందండి. పక్కనే కదా ఊరు. ఎందుకంటే మంత్లీ మంత్లీ కరెంటు బిల్లులు అవి తీస్తారు. ఇంకా రేషన్ ఉంటది. సో, కొన్ని కొన్ని పనులున్నాయి. అక్కడ ఇంకొన్ని వస్తువులున్నాయి. సో, అందుకు అవన్నీ తీసుకొచ్చుకోవడానికెళ్ళింది. ఇది మా ఇంటి చుట్టూ సరౌండింగ్స్ అండి. చాలా గ్రీన్ గ్రీన్‌గా ఉంటది. పీస్‌ఫుల్‌గా ఉంటదండి. నాకైతే లొకాలిటీ అంతా గూడా పీస్‌ఫుల్. చూస్తే మీకు కూడా అర్థమవుతా ఉంటది. మంచిగా అంతా గ్రీన్‌గా కనిపిస్తా మనకెప్పుడైనా గానీ ఒక గ్రీనరీ గనుకుంటే కొంచెం పాజిటివ్ వైబ్రేషన్స్ అవి ఉంటాయి కదండీ! సో, అది. ఇక్కడ ఇంకా చాలా అంటే పొద్దున్నే తీస్తున్నాను నేనిక్కడ వీడియో. ఇక్కడుంది చూసారా గేదెలు, అక్కడ ముందున మీకక్కడ ఫామ్ కనిపిస్తుంది గదా! చిన్నది షెడ్ లాగా ఉండి. సో, అక్కడ గేదెలుంటాయి. అక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు. మనం వెళ్ళి ఒక రోజు ఎళ్లి చూద్దామని నేనైతే అనుకుంటున్నాను. ఇంకిది అమ్మున్నప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. అమ్మ అయితే ఇంకా మామూలుగా కాదు. పొద్దున్నే లేసి ఏస్తదండి ముగ్గు. నేనొచ్చేసి అన్ని పనులు చూసుకుంటా ఉంటాను. పూజలు మాత్రం మనమే. ముగ్గు మాత్రం అమ్మేస్తది. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ ఇదంతా నేను ప్రిపేర్ చేసేస్తానండి. అమ్మొచ్చేసి ఇంక పైన ఏమైనా పనులుంటే అమ్మ చూసుకుంటది. బాగా హెల్ప్ చేస్తది అమ్మయితే. సో, చాలామంది చెప్తున్నారు గదా! అమ్మ వాళ్ళ దగ్గరికెళ్ళడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి. సో, మాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా దేవుడి గదైతే ఇలా అలంకరించేసుకుంటాను. 8:30 లోపు అయిపోతాయండి. పిల్లలు స్కూలుకి 8:15 అప్పటికే నేను అన్ని పనులన్నీ అయిపోతాయి. మాపింగ్ పెట్టుకోవడం మొత్తం. సో, ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాను. స్నానం అది చేసుకొనొచ్చేసి 8:30, 9 లోపు పూజలు ఇవన్నీ అయిపోతాయి. ఇల్లంతా క్లీన్‌గా ఉంటది. సో, ఇంకా ఫుడ్ ప్రిపరేషన్ గురించి ఆలోచించుకోవాలనమాట. ఫుడ్ ఎటు మనం డైట్ అది చేస్తున్నాం కాబట్టి నో ప్రాబ్లమ్. లైట్ లైట్ ఫుడ్డే తీసుకుంటున్నాం కాబట్టి అది. సో, ఇది అమ్మ ఊరెళ్ళే రోజు షూట్ చేశాను నేను ఈ క్లిప్. సో, ఇంక ఇక్కడ పూజ ఎటు చేశాను కదా! దండం పెట్టుకోమ్మ, హారతి తీసుకో అని చెప్తున్నాను. ఇంకా అమ్మొచ్చేసి ఇక్కడ అది బొట్టు అది పెట్టుకొని రెడీ అవుతుంది ఊరెళ్ళడానికి. పక్కన అంటే ఒక 1 అవర్ జర్నీ ఉంటదండి. వెళ్ళింది. ఇంట్లో కొన్ని ఉన్నాయండి. నా ట్రైపాడ్ ఉంది. సో, ఇంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి. అమ్మ వాళ్ళు మళ్ళీ ఇంకొక 1 మంత్‌కో లేకపోతే కిడ్స్‌కి ఒక 3, 4 డేస్ హాలిడేస్ ఇస్తే అప్పుడు మేమందరం వెళ్తాం.
సో, మా తొలి ఏకాదశి అయితే ఇట్లా జరిగిందండి. పొద్దున్నే ఇంక చీర కట్టుకొని వర్క్స్ అన్నీ గూడా చేసుకున్నాను నేను. చీరలో నేను అంత ఇదిగా హ్యాండిల్ చేయలేనండి. బట్ ఈ శారీ ఏందంటే లైట్ వెయిట్ కాబట్టి బావుంది. మంచిగా జరిగిందండి. తొలి ఏకాదశి అంటే మనకి ఫస్ట్ పండగ అంటారు కదండీ! మనకి వచ్చే దాంట్లో ఫస్ట్ పండగ అని అంటారు. అలానే పండగలు స్టార్ట్ అయ్యేది దీంతోనే అని అంటారు. ఇంక తర్వాత మనకి వినాయక చవితి ఇదంతా. కానీ మనకి పండగలు తొలి సంవత్సరం స్టార్ట్ అయ్యేది ఉగాది కదా! ఉగాది తర్వాత ఇదే. ఇదే అని చెప్తా ఉంటారండి చాలామంది కూడాని. ఇంకా ఆ తర్వాత నుంచి మనకి వినాయక చవితి మొత్తం అన్నీ కూడా వచ్చేస్తాయి కదా! రక్షాబంధన్. సో, హ్యాపీ అనిపించిందండి. అంటే నా చేతులతో ఇలా చేసుకోవడం. ఇంకా చాలామంది చెప్తున్నారు. సో, ఓల్డ్ శ్రవంతిని చూస్తున్నామండి మళ్ళీ. ఇంతకు ముందులాగా పూజలు ఇవన్నీ చేస్తున్నారు గదా! ప్రశాంతంగా ఉండండి. లైఫ్‌ని లీడ్ చేయండి. అలాగా మీ పర్సనల్స్ ఇవన్నీ గూడా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి అని చెప్తా ఉంటారండి నాకు. సో, మీరు ఇట్లాగా లైఫ్‌ని లీడ్ చేయండి. ఇంకా ముందుకు వెళ్తారు. ఇంకా మ్యారేజ్ అంటారా? అది మీ పర్సనల్ ఒపీనియన్ అండి. మీకు మంచి వ్యక్తి దొరికితే చేసుకోండి అని చెప్తా ఉంటారండి చాలామంది గూడాను. సో, మ్యారేజెస్ అనేవి మేడ్ ఇన్ హెవెన్ అంటారు గదండీ! సో, అది మన చేతుల్లో అయితే లేదు. ప్రెజెంట్ నాకు ఉన్న బర్డెన్స్, నా నెత్తి మీద చాలా బర్డెన్స్ ఉన్నాయండి.
సో, ఇక్కడ నేను వేసుకున్న బ్లౌజ్ వచ్చేసి నాకెప్పుడుదో తెలుసా అండి? అసలు 8 ఇయర్స్ బ్యాక్ బ్లౌజ్ అనమాట. సో, అప్పుడు నా మ్యారేజ్ అయిందండి. So, yeah! గగన్‌కి మొన్ననే ఒక జూన్ 4కి 8 వచ్చిందండి. గగన్‌కి నిండుగా 7 ఇయర్స్ అనమాట. వాడేంటి అంటే వాడిని చూసినప్పుడల్లా నాకు ఈ బ్లౌజ్ గుర్తొస్తది. ఎందుకంటే అప్పటి బ్లౌజ్ కదా! ఇప్పుడు కూడా పడుతుంది అని చెప్పి. సో, అప్పుడు ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. బావుంటది. కానీ కొంచెం షార్ట్‌గా ఉంటదనమాట. బట్ బానే ఉంటది. వేసుకుంటే మాత్రం మంచిగానే ఉంటది. సో, కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ అట్లాగా. ఇంకా కిడ్స్ అటు ఇటు అల్లరి చేస్తున్నారు. ఇంకా నీట్‌గా కట్టుకోవాల్సిందండి శారీ. పిన్నీస్‌లు అవన్నీ పెట్టేసుకొని. సో, ఈసారి ఇంకేదన్నా శారీ కట్టుకున్నప్పుడు పిన్నులు అవన్నీ పెట్టేసుకొని నీట్‌గా వేర్ చేసేసుకోవాలి. అలా వేర్ చేసుకోవడం అంటే చాలా ఇష్టమండి. ఫెస్టివల్స్‌కి మాత్రం ట్రెడిషనల్ ఉంటానండి నేను. నాకు అలానే ఇష్టం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.